Mummy ఏంటి స్పెషల్ ఇప్పుడు?
ఈరోజు తీయని గులాబ్ జామ్ చేసి పెడతాను నీకు.
ఓకే.
సో ఇంకా అలా Mummy gulab jam చేస్తుంటే సైడ్ కూర్చొని ప్రాసెస్ ఏంటా అని చూస్తున్నాను అనమాట. ఎందుకంటే లాస్ట్ టైం నేను ప్రిపేర్ చేసినప్పుడు అట్టర్ ఫ్లాప్ అయిపోయింది, బాల్స్ అన్ని విడిపోయాయి అనమాట. సో ఈసారి క్లారిటీగా చూద్దామని చెప్పి చూస్తున్నాను. ఇక్కడ నేను బీట్రూట్ ఫేస్ మాస్క్ ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. అండ్ గులాబ్ జామ్ పిండిని మిల్క్ ఆర్ వాటర్ వేసి చపాతీ పిండిలాగా మెత్తగా కన్సిస్టెన్సీ వచ్చే వరకు చేసుకొని ఇలా చిన్న బాల్స్ లా చుట్టుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. అండ్ నెక్స్ట్ ఇటు సైడ్ షుగర్ సిరప్ కూడా ప్రిపేర్ చేసుకోవాలి. ఇంకా ఇందులో టూ త్రీ యాలకుల పొడి కూడా వేసేసేయాలన్నమాట. ఫైనల్లీ గులాబ్ జామ్స్ అన్ని తీసుకొచ్చి ఈ షుగర్ సిరప్ లో మిక్స్ చేసేసేయాలి. అండ్ మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ అన్ని కూడా మిక్స్ చేసి వేసుకుంటే వేడి వేడి గులాబ్ జామ్ అయితే రెడీ అయిపోతుంది. లిటరలీ టేస్ట్ అయితే టూ యమ్మీ ఉంది. స్వీట్స్ అంటే బాగా ఇష్టం అయ్యే వాళ్ళు ఇలా సింపుల్ గా ఫైవ్ మినిట్స్ లో చేసేసుకోవచ్చు అనమాట. ఇంకా మీకు ఏం రెసిపీస్ కావాలో కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేయండి. And please do like, share, comment and subscribe to my channel Chaitus.